మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వివాహము ప్రేమ శాశ్వతమైన జీవితము అనేటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. దేవుడు వివాహమును ఒక మంచి ఉద్దేశముతో దేవుడు ఏర్పాటు చేశాడు. ఒకరితో ఒకరు హెల్ప్ చేసుకోవడానికి, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని సాటైనటువంటి సహాయకురాలినిగా దేవుడు తోడుగా ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కనుక వివాహము అంటే ఒకరికి ఒకరు తోడు నీడగా నిలిచి తమ యొక్క జీవితం కాలమంతా కూడా కలిసిమెలిసి కష్టసుఖాలలో వారి జీవితాంతం కూడా జీవించడం. కనుక మనము 1వ కొరింథీయులకు రాసినటువంటి లేఖ 14వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నారు పరిశుద్ధ పౌలు గారు, ప్రేమ కలిగి జీవించుటకు ప్రయాసపడుడి అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. భార్యాభర్తలకు ఉండాల్సినది ప్రేమ. ఈ ప్రేమ జీవితం జీవించాలి అంటే ప్రయాసం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఎన్నో ఆటుపోటులు, ఎన్నో సుఖ దుఃఖాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు అన్నిటిలో కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటన్నిటిని ఎదుర్కోవాలి, వాటన్నిటిని తట్టుకోవాలి అంటే ఏముండాలి? ప్రేమ ఉండాలి. ఆ ప్రేమించడంలో ప్రయాస ఉంటుంది కనుక ప్రయాసపడండి అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. 1 కొరింథీ 13:4-5 చూస్తే ప్రేమ దీర్ఘకాలము సహించును,
సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబకముగా ప్రవర్తించదు.
దయ చూపించును, మత్సరపడదు, డంబము కానీ ప్రవర్తించదు అని చెప్పేసి అక్కడ అంటున్నాడు. ప్రేమకు గర్వము అనేది ఉండదు, ప్రౌడ్ అనేది ప్రేమకు ఉండదు. ప్రేమిస్తుంది, ఇస్తుంది, దయ చూపుతుంది, క్షమిస్తుంది, సమస్తాన్ని కూడా భరిస్తుంది అన్నటువంటి విషయాన్ని అక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 19వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ పరిసయ్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభుతో వారు ఏమంటున్నారు అంటే యేసు ప్రభువుని యొక్క శోధించుటకై ప్రభువుని అడుగుతూ ఉన్నారు. ఏమంటున్నారు? ఇదిగో ఒకడు వ్యభిచారము చేసిన ఎడల ఆ యొక్క భార్యను విడాకుల ఇవ్వచ్చు. కాబట్టి నీవు ఏమందువు? మరి యొక్క భార్యకు విడాకులు ఇచ్చుట న్యాయమా కాదా అని చెప్పేసి అక్కడ యేసు ప్రభువుని వారు ఒక ప్రశ్న వేయడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ద్వితీయోపదేశకాండము 24వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఈ మాట మనకు కనబడుతుంది. ద్వితీయోపదేశకాండము 24వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆమె అతని ఇంట నుండి వెళ్ళిన తర్వాత ఆమె వేరొక పురుషుని పెళ్లి చేసుకొనవచ్చును.
ఆమె వెళ్ళిన తర్వాత
ఆ రెండవ పురుషుడు
మొదటి వచనం
ఒకడు స్త్రీని పరిప్రేమించి ఆమెను పెళ్లి చేసుకొనిన తర్వాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి
ఒకడు మానభంగ సూచన ఏదో ఒకటి కనబడిన ఎడల,
ఆమె మీద అతనికి ఇష్టం తప్పిన ఎడల
తప్పిన తప్పిన.
ఇష్టము తప్పిన ఎడల,
అతడు ఆమెకు పరిత్యాగ పత్రము వ్రాయించి
చూడండి, పరిత్యాగ పత్రము రాయించి చేతికిచ్చి
ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలెను.
ఇంటి నుండి ఆమెను పంపివేయవలెను అని చెప్పేసి ధర్మశాస్త్రములు వ్రాయబడి ఉంది. కనుక ఈ మాటలు తీసుకొని వెళ్ళి యేసు ప్రభువుని శోధించుటకై పరిసయ్యులు యేసు ప్రభువుని అక్కడ అడిగినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు ఏమన్నాడు? ఆది నుండి కూడా దేవుడు స్త్రీ పురుషులనుగా దేవుడు వారిని సృష్టించాడు. దేవుడు జతపరిచినటువంటి జంటను ఏ మనుషుడు కూడా వేరుపరచరాదు అని చెప్పేసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పలికి ఉన్నాడు. ఈ రోజుల్లో మనము చూసినట్లయితే వివాహ జీవితాన్ని జీవిస్తున్నటువంటి భార్యను భర్తను మనము చూసినట్లయితే ఒకరికొకరును చంపుకోవడము మనము న్యూస్లో చూస్తున్నాం, వార్తా పేపర్లో మనము చూస్తూనే ఉన్నాము. ఈ రోజుల్లో మరి భార్య భర్తలు ఒకరినొకరు మోసాలు చేసుకోవడం కూడా మనము చూస్తూ ఉన్నాము. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం, విడాకుల సమస్య గురించి యేసు ప్రభువుని అడగడం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈ విడాకుల సమస్య చూడండి ప్రేమైన అటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఈ విడాకుల సమస్య గురించి మనం చూస్తే ఈ యొక్క పాత నిబంధన ప్రకారమే కోర్టు కూడా ఈ యొక్క విడాకుల ఇవ్వడము మనము చూస్తూ ఉంటాము. అంటే ఈ యొక్క పాత నిబంధన ప్రకారము వ్యభిచారమున పట్టుబడినట్లయితే విడాకులు ఇవ్వచ్చు. అలాగుననే వివాహం అయిన తర్వాత పురుషుడు నపుంసకుడు అయినట్లయితే విడాకులు ఇవ్వచ్చు. ఒకవేళ వివాహం అయిన తర్వాత ఇంకా ఏదైనటువంటి మరి మోసం చేసి ఏదో వ్యాధి ఉండి మోసం చేసి వివాహం చేసుకుని ఏదైనా దాచిపెట్టి చేసినట్లయితే అది నిరూపించిన తర్వాత అందుకు కూడా ఇవ్వచ్చు. ఇలా కొన్ని కొన్ని కారణాల వల్ల ఇవ్వచ్చు అని చెప్పేసి అలా ఇస్తూ ఉంటారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే దేవుడు జతపరిచిన జంటను ఏ మనుషుడు కూడా వేరు పరచ రాదు అని చెప్పేసి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఎందుకంటే వివాహ జీవితాన్ని జీవిస్తూ ఉండగా ఈ రోజుల్లో నమ్మకంగా ఉండగా ఎంతోమంది ఇష్టం వచ్చినటువంటి జీవితాలను జీవిస్తూ ఉన్నారు. ఎంతోమంది వివిధ రకాలైనటువంటి శారీరకమైనటువంటి వ్యామోహాలకు లొంగిపోయేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. డబ్బును చూసో, అందాన్ని చూసో, ఆస్తిని చూసో, లేకపోతే వేరే వేరే విధాలుగా వెళ్ళిపోయేటువంటి వారిని కూడా మనము చూస్తున్నాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నీ వివాహములో ప్రమాణం చేసిన విధంగా ఎవరి భర్తతో భార్యతో, భార్య భర్తతో ఒకరితో ఒకరు చేతిలో చేయి వేసి వారు ప్రమాణము చేసి ఉన్నారు. నా జీవితాంతము వరకు కూడా నేను నీకు తోడుగా ఉంటానని చెప్పేసి వారు ప్రమాణం చేశారు. ఈ ప్రమాణము వారు నిలబెట్టుకోవాలి. ఈ ప్రమాణము ఎవరి ఎదుట చేశారు వాళ్ళు? దేవుని ఎదుట కదా. దేవుని ఎదుట వారు ప్రమాణం చేశారు. సంఘము ఎదుట వారు ప్రమాణము చేశారు. అలాగుననే పెద్దల సమక్షములో ప్రమాణం చేశారు. సేవకుల యొక్క పక్షాన ముందు వారు ప్రమాణాలు చేశారు. వారందరూ కూడా సాక్షులై ఉన్నారు వారి వివాహానికి. కాబట్టి వారికి వారే వారు సాక్షులుగా ఉన్నారు. కాబట్టి వారు చేసినటువంటి ఆ ప్రమాణాన్ని జీవితాంతము వారు నిలబెట్టుకోవాలి. భర్తను భార్యను వేరు చేసేది ఏమిటి అంటే మరణమే. మరణమే వారిద్దరిని వేరు చేయాలి. కానీ మరి ఏ ఇతర కారణాల వల్ల వాళ్ళు విడిపోవడానికి వీలు లేదు. కనుక క్రైస్తవ ధర్మ ప్రకారము విడాకులు అనేది లేదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకే ఈ రోజుల్లో మనము చూసినట్లయితే వివాహం చేసుకోవడానికేమో అయ్యగారి దగ్గరికి వస్తారు, విడాకులు తీసుకోవడానికేమో లాయర్ దగ్గరికి వెళుతూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఒక కుటుంబము తమ యొక్క మరి బిడ్డలకి అంటే ఆ వివాహ వయస్సు వచ్చినటువంటి తమ యొక్క పిల్లలకి వారి ఇరుపక్షాన కుటుంబాలు వారు కలిసి మాట్లాడుకున్నారు. ఎంగేజ్మెంట్ అయింది, అన్ని విషయాలు మాట్లాడుకున్నారు, అన్నీ ఇచ్చిపుచ్చుకున్నారు. ఇక పెళ్లి కూడా వారు డేటు నిర్ణయించుకున్నారు. ఇక నిర్ణయించుకొని అలాగే శుభలేఖలు కొట్టారు, పత్రికలు అన్నీ కూడా బంధువులకు అన్నీ ఇస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా పెళ్లి పనులు అన్నీ కూడా ఆర్భాటంగా జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఈ పెళ్లి చేసుకునేటువంటి అబ్బాయి, ఈ అమ్మాయి వాళ్ళు ఎటో బండి మీద పోయారు, ప్రయాణం చేశారన్నమాట. ఆ వెళ్ళి వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయింది, లారీ గుద్దింది, వాళ్ళిద్దరూ కూడా అక్కడికక్కడే చనిపోయారు. ఇక వాళ్ళిద్దరు కూడా చనిపోయిన తర్వాత పరలోకం దగ్గరికి వెళ్ళినప్పుడు పేతురు ఉన్నాడు అక్కడ. ఆడ పేతురుంటే ఆ పేతురు దగ్గరికి వారు వెళ్ళారు. వెళ్ళి ఈ ఇద్దరు కూడా పేతురుతో ఏమంటున్నారు అంటే, ఇదిగో మేమిద్దరం కూడా వివాహము చేసుకోవాలి అని మేము అనుకుంటున్నాము, కాబట్టి మాకు దయచేసి మీరు వివాహం చేయండి అని పేతురు గారిని అడిగితే పేతురు ఏమన్నాడంటే, పేతురు అన్నాడు, పెళ్లి చేయడానికి ఇక్కడికి ఇంతవరకు కూడా ఒక అయ్యగారు రాలే, ఇక్కడ ఒక అయ్యగారు కూడా లేడు. ఒకవేళ వస్తాడేమో చూద్దాం, మీరు వేచి ఉండండి, అక్కడ మీరు నిరీక్షణ కలిగి ఉండండి, ఒకవేళ వస్తే నేను చెప్తా అన్నాడట. ఎట్టోకెలకు 10 సంవత్సరాల తర్వాత ఒక అయ్యగారు పరలోకం పోయిండట. అప్పుడు ఆ పేతురు ఆ ఇద్దరిని పిలిచి, ఒక అయ్యగారు వచ్చిండు పరలోకానికి, రండి మీకు వివాహం చేస్తాడు అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళిద్దరు సంతోషంగా వెళ్ళారట. వెళ్ళినప్పుడు పరలోకంలో ఆ అయ్యగారు వాళ్ళిద్దరి వివాహము చేసిండట. ఒక 3 సంవత్సరాలు కలిసినారట. మళ్ళా తర్వాత ఇద్దరు కీచులాడుకుంటున్నారట. కోపము, ద్వేషము, తిట్టుకోవడము, కొట్టుకోవడం జరుగుతుందట. ఇప్పుడు మన ఇద్దరం ఇక విడిపోదాం, కలిసి ఉండడానికి వీలు లేదు అన్నారట. అనుకొని మళ్ళీ పేతురు దగ్గరికి పోయారట. పేతురు, ఇదిగో మేము కలిసి ఉండాలనుకోవట్లేదు, మేమిద్దరం కూడా విడిపోదాం అనుకుంటున్నాము, కాబట్టి మాకు విడాకులు ఇవ్వండి అన్నారట. అంటే పేతురు అన్నారట, మీకు విడాకులు ఇవ్వడానికి ఇక్కడికి ఒక్క లాయర్ కూడా రాలే, ఇక వస్తాడనే నమ్మకం కూడా లేదు, ఎవరు కూడా అడ్వకేట్ లాయర్లు ఇక్కడికి రారు అని చెప్పేసి పేతురు వారిద్దరి కూడా చెప్పిండట. స్వర్గములో విడాకుల అది అసాధ్యము, అది మీ వల్ల కానే కాదు, మీరు ఎలాగో అలాగా మీరు జీవించండి, కలిసి ఉండండి అని చెప్పేసి అక్కడ పేతురు వారికి సలహా ఇచ్చిండట. చూడండి ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఈ రీతిగా మన యొక్క వివాహ జీవితాలలో మనము చూసి ఉన్నట్లయితే ఎన్నెన్నో ఆటుపోటులు, ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో విధములుగా మనం అందరము కూడా ఎదుర్కొంటున్నటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే పెండ్లంటే నూరేళ్ల పంట, కానీ నూరేళ్ల మంట కాకూడదు. వివాహం చేసుకున్నారు ప్రేమ జీవితాన్ని జీవించడానికి, కలిసి మెలిసి జీవించడానికి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండడానికి. చూడండి, 2 హృదయాలు కలిసి ఉండాలి, 2 దేహాలు కలిసి ఉండాలి, 4 కాళ్ళు కలిసి ఉండాలి, 4 చేతులు కలిసి ఉండాలి, 4 కళ్ళు కలిసి ఉండాలి. ఇదే ప్రేమ యాత్ర, ఇదే ప్రేమ జీవనము కొనసాగించాలి. అందుకే ఆదికాండము 24వ అధ్యాయము 67లో మనం చూస్తాం. అక్కడ ఇస్సాకు రిబుకాను ఇంటికి తీసుకొని వెళ్ళి అట కాలు కింద పెట్టనీయకుండా చూసుకొని ఇస్సాకు రిబుకాను ప్రేమించెను అని చెప్పేసి అక్కడ వ్రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే మనము పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము మన 8లో మనం చూస్తే ప్రేమ పెక్కు పాపములను కప్పివేయును అని చెప్పేసి అక్కడ రాయబడింది. నిజముగా భర్త ఎడల భార్యకు ప్రేమ ఉంటే, భార్య ఎడల భర్తకు ప్రేమ ఉంటే ఏం కప్పివేయాలి? పాపములు కప్పివేయాలి. కానీ లోపములు చాటి చెప్పుకోకూడదు, వాళ్ళకి వీళ్ళకు చెప్పుకోవద్దు. పెళ్ళయ్యేటప్పుడు తాళి కట్టేటప్పుడు బ్యాండ్ కొట్టమంటారు. ఎందుకు కొట్టమంటారు?
గట్టి మేళం గట్టి మేళం అంటారు.
ఎందుకు కొట్టమంటారు? ఎందుకు కొట్టమంటారు అంటే మీ ఇంట్లో లొల్లి ఎవరికి వినబడద్దని. మీ ఇంట్లో గొడవ పెట్టుకుంటారు కదా, ఆ సప్పుడు మీ ఇద్దరి మధ్యనే ఉండాలి, కానీ బయటలోకి ఎవరికి మూడో వ్యక్తికి తెలవద్దు అనేటువంటి ఉద్దేశంతో బ్యాండ్ కొట్టమంటారు. అందుకే మూడు ముళ్ళు అది తెగిపోకుండా బంధం పటిష్టంగా ఉండడానికి కనుక ప్రియ దేవుని బిడ్డలారా, భార్య భర్తల మధ్య ఈ అనుమానాలు అపోహాలతో ఉండకూడదు. ఎందుకంటే అనుమానమే ఒక పెను ధూపము అవుతుంది. ఒకవేళ నమ్మినప్పుడు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి, వమ్ము చేసుకోవద్దు, మోసము చేసుకోవద్దు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఇక దేవుని యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే ప్రేమ కలిగి జీవించిన వాళ్ళు ఎంతోమంది కూడా ఉండి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక మన యొక్క విశ్వాస యాత్రలో ఈ ప్రేమ కలిగి మన యొక్క జీవితాన్ని మనము ముందుకు కొనసాగిద్దాం. అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.